బండి సంజయ్కి ఈటల రాజేందర్కి పచ్చగడ్డి వేసిన భగ్గుమనే రాజకీయాలు జరిగాయి. ఇద్దరుంది ఒకటే పార్టీలో అయినా సరే ఎడమొగం పెడమొగం అన్న తీరులో వాళ్ళ వ్యవహారం ఉండేది. కానీ ఇప్పుడు కేంద్ర పెద్దలు దాంట్లో కలగజేసుకొని మొత్తాన్ని సర్దుమణిగేలా చేశారు. అంటే ఇక ఈటల రాజేందర్కి ఏం కావాలో కేంద్ర పెద్దలు ఇచ్చారని, అందుకోసం ఈయన సైలెంట్ అయిపోయారని కూడా చాలా మంది అంటున్నారు. మరి బండి సంజయ్ ఊరికే ఉంటాడా? ఆయన కూడా ఊరుకుంటాడు కదా. సో ఎవరికి ఏం కావాలో కేంద్ర పెద్దలు కూర్చోబెట్టి పనిచేసినట్లు కొన్ని చర్చలు వస్తున్నాయి. మొన్నటి వరకు ఏమొచ్చింది, ఇక త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి కట్టబెడతారా అన్న రీతిలో ప్రచారాలు వచ్చాయి, అవునా? అయితే ఇంతకు ముందు ఇంతకు ముందు చూసుకుంటే బండి సంజయ్ కూడా అధ్యక్ష పదవిలో ఉన్నవారే. బట్ అధ్యక్ష పదవి నుంచి తీసుకొని వచ్చి హోం సహాయక మంత్రిగా ఆ, కేంద్ర పదవి అయితే రావడం అయితే జరిగింది. సో ఇక చూసుకుంటే ఇక ప్రెసెంట్ అయితే ఆల్రెడీ కేంద్ర మంత్రి పదవిలో అయితే బండి సంజయ్ ఉన్నారు. కానీ ఎవరు ఊహించని ట్విస్ట్ రాబోతుంది అని కొన్ని వార్తలు అయితే గుప్పుమంటున్నాయి. ఏంటి అంటే నెక్స్ట్ వచ్చే అధ్యక్ష పదవిలో కూడా ఈటల రాజేందర్ ఉండబోరేమో అని కొన్ని మాటలు వస్తున్నాయి. దానికి రీజన్ ఏంటో తెలుసా?